ఈరోజు ఉదయమే మనం మాట్లాడుకున్నాం. నిన్న ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో ఓటర్ల తుది జాబితా లిస్టు ప్రకటించిన తర్వాత ఇక నుండి ఏ విధంగా చూసుకున్నా వాళ్ళ ప్లాన్లు వేసుకొని ప్రణాళికలు రెడీ చేసుకున్న అధికారులు మార్చి మొదటి వారంలో ఫస్ట్లో ఎన్నికల షెడ్యూల్ రావచ్చు. నెక్స్ట్ ఒక 40 డేస్ టైం అటు ఇటు తీసుకున్నా కూడా 2019 ఎన్నికలు జరిగిన ఏప్రిల్ 11వ తేదీతో పోలిస్తే ఒక 3 రోజులు అటు ఇటు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఖచ్చితంగా వస్తే అంతకు మించి ముందు రాకపోవచ్చు అని ఈరోజు ఉదయమే మనం మాట్లాడుకున్నాము. అయితే సాయంత్రం నుంచి ఈవెన్ మధ్యాహ్నం నుంచి కూడా అన్ని మీడియాలో ఒక బ్రేకింగ్లు వచ్చాయి. ఈవెన్ జాతీయ మీడియాలో కూడా ఏమని, కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో శాసనసభ పార్లమెంటు జరిగే ఎన్నికల తేదీని ప్రకటించింది, అది ఏప్రిల్ 16 అని చెప్పి. ఏప్రిల్ 11కు 3 రోజులు అటు ఇటు అన్నాం మనం, 14 15 అన్నాం పొద్దున. సాయంత్రానికి బ్రేకింగ్లు వచ్చాయి 16వ తేదీ ఆంధ్రప్రదేశ్ శాసనసభకి, అదే సమయంలో పార్లమెంట్ ఎన్నికలకు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి అని. అయితే ఇదేమి ఎన్నికల సంఘం అఫీషియల్గా ప్రకటించలేదు. దీని మీద వాళ్ళు కూడా ట్విట్టర్లో అదే ఎక్స్లో ఒక క్లారిటీ ఇస్తూ పోస్ట్ పెట్టింది ఎన్నికల సంఘం కూడా. ఏమని, మేము 16వ తేదీ ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఏప్రిల్ 16 ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు పార్లమెంట్ ఎన్నికలకు ఎలక్షన్ జరుగుతాయని చెప్పి మేము చెప్పలేదు పార్లమెంటుకు. మేము మా ఎన్నికల ప్రణాళికలో భాగంగా మా అధికారులు వాళ్ళ యాక్టివిటీస్ని ప్లాన్ చేసుకోవడం కోసం ఏప్రిల్ 16ను ఒక రెఫరెన్స్గా తీసుకొని ఏర్పాట్లు చేయండి అని చెప్పి చెప్పాం. ఇది ఒక ఎలక్షన్ ప్లానర్ అని చెప్పి ట్వీట్ చేశారు. యాక్చువల్గా ఎప్పుడైనా ఎలక్షన్ కమిషన్ అధికారులకు ఈ విధంగా డేట్లు పంపిస్తూ ఉంటారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పుడు అది దాదాపు అవే డేట్సే ఉంటాయి. ఆ ఎన్నికల కమిషన్ క్లారిటీ ఇచ్చింది ఆ ట్వీట్లో. చాలామంది మీడియా ఏప్రిల్ 16వ తేదీని ఎన్నికలని చెప్పి అంటూ ఉన్నారు. మేము డేటు ప్రకటించలేదు, అధికారుల ప్లానింగ్ కోసం వాళ్ళు కసరత్తు చేయడం కోసం 16ను రెఫరెన్స్గా పెట్టుకొని పని చేయండి అని చెప్పి చెప్పాము అని. సో 16ను రెఫరెన్స్గా పెట్టుకొని పని చేయమంటే మనం ఉదయమే చెప్పాను, 2 రోజులు అటు ఇటు లేదంటే అదే రోజే ఎన్నికలైతే జరగచ్చు. బట్ మీడియాలో వరుస పెట్టి వస్తున్న 16 16 16 అనేది కన్ఫామ్ అయిన డేట్ కాదు, ఎన్నికల కమిషన్ రెఫరెన్స్గా తీసుకున్న డేటు. సో మోస్ట్ ప్రాబబ్లీ అంతకు మించి చాలా ముందు అయితే ఎన్నికలు జరగవు, 2 రోజులు అటు ఇటు లేదంటే అదే రోజు ఇంకా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అయితే ఖచ్చితంగా జరగచ్చు.
సో పోయినసారి కంటే 6 నెలలు ముందు జరుగుతాయి, సంవత్సరం ముందు జరుగుతాయి. జగన్ చేతులు ఎత్తేసాడు, కాళ్ళు ఎత్తేసాడు, నడపలేడు, ఆర్థిక ఎమర్జెన్సీ, అయ్యా బాబోయ్ ఆంధ్రప్రదేశ్కి అప్పులు కొట్టట్లే, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోలే, ఆంధ్రప్రదేశ్ పాకిస్తాన్ అయిపోలే, ఆంధ్రప్రదేశ్ వెనిజులా అయిపోలే, ఆంధ్రప్రదేశ్ ఆఫ్ఘనిస్తాన్ అయిపోలే, అయ్యా ప్రెసిడెంట్, అయ్యా కేంద్ర ప్రభుత్వం మీరు ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి, ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి. ఢిల్లీలో కూర్చున్న రఘురామకృష్ణరాజు గారు, అదిగో ఏపీలో ఎమర్జెన్సీ వచ్చేసింది. హైదరాబాద్ స్టూడియోలో కూర్చున్నటువంటి అంతరిక్ష జర్నలిస్టులు, అదిగో ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేతులు ఎత్తేసాడు, పథకాలు ఇంకో ఒక్కరోజు కూడా కొనసాగించలేడు. చెప్పి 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 ఎన్నికల సంవత్సరం ముందు వస్తాయి, 6 నెలల ముందు వస్తాయి అని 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 చివరికి లాస్ట్ టైం జరిగిన దానికంటే ఇంకా 4-5 రోజులు లేటే జరిగేటట్లయితే వచ్చాయి. వాళ్ళేమో పాపం వాళ్ళ తొందర మామూలు లేకుండా ఉండే. సరే వాళ్ళని వాళ్ళు సాటిస్ఫై చేసుకుని కాసింత ఏమంటారు రిఫ్రెష్ అవ్వాలి కదా, అందుకని అలా చెప్పుకుంటూ వచ్చారు. ఎనీహౌ మొత్తం మీద అయితే ఫిక్స్ అయిపోండి, ఏప్రిల్ 16 లేకపోతే జస్ట్ 2 రోజులు అటు ఇటు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. ఆ తర్వాత చూడాలి ఫలితాలు వచ్చిన తర్వాత సో అండ్ సో అను నేను ఆ సో అండ్ సో ప్లేసులు ఎవరు కంటిన్యూ చేస్తారు, ప్రజలు ఎవరి వైపు నిలబడతారు అని.